పదిహేను నిమిషాలు మాట్లాడారు ఆయన, మాట్లాడిందే మాట్లాడి చెప్పారు. సో నాకు కొంత సమయం ఇవ్వండి, ఆన్సర్ చెప్పాలి కదా ప్రతిపక్షాలకి. సో ఈరోజు మీరు ఎంచుకున్నటువంటి అంశం ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అసలు ఉంటే కదా చీలటానికి.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వ వ్యతిరేకత అనేది లేదు. ప్రభుత్వ వ్యతిరేకత ఎందుకు లేదంటే ప్రజలకి మేము ఏం చెప్పామో అది చేశాం కాబట్టి.
ఉమ్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకి ఏం చేశామో ఈ కూటమి చెప్పుకోలేక, ఎందుకంటే ఈ కూటమి కొత్తదేం కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినటువంటి కూటమి.
ఉమ్. ఉమ్.
ఈ కూటమి ఏం చేసిందో చెప్పుకోలేక ఈరోజు రాళ్ల దాడికి, హత్యా రాజకీయాల్ని ఈ కూటమి ముందుకు తెచ్చినటువంటి పరిస్థితి.
ఉమ్.
ఈరోజు వాళ్ళకి సంబంధించినంత వరకు, కూటమికి సంబంధించినంత వరకు వాళ్ళ ఎలక్టోరల్ ఎజెండా వివేకా గారి హత్య ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగేటువంటి హత్యా ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే వీళ్ళు తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ప్రజలకి ఏం చేశారనేది చెప్పలేకపోతున్నారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిచ్యుయేషన్ని సంవత్సరం క్రితమే ఎక్స్పెక్ట్ చేశారు.
ఉమ్.
సంవత్సరం క్రితమే మేము ఈ నినాదాన్ని తీసుకున్నాం, why not one seventy five.
ఉమ్.
ఇప్పుడు కాదు, ఇది ఇది ఎలక్షన్ వచ్చినప్పుడు కాదు, ఒక సంవత్సరం ముందే తీసుకున్నాము.
ఉమ్.
అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలని పంపించారు, ఎంపీలని పంపించారు, గడప గడపకి పంపించారు.
వర్క్షాప్స్ లో భాగంగా చెప్పున్నారు కదా. ఉమ్. ఉమ్.
ప్రజలకి ఏం చేశామో కనుక్కోండి, వాళ్ళకి అన్నీ అందినయా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ అందినవా లేదా అని ఎమ్మెల్యేలని ఎంపీలని ప్రతి గడప దగ్గరికి పంపారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్. ఉమ్.
సో ప్రభుత్వ వ్యతిరేకత లేదు అనేటువంటిది మాకు చాలా ఖచ్చితంగా రూఢీగా ఉండబట్టే మేము ఈరోజు why not one seventy five అనేది తీసుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఈరోజు మీరు చెప్పండి, మీరు ప్రజలకు ఏం చేశారో చెప్పండి.
అంత ఖరాఖండిగా ఉన్నప్పుడు సుజాత గారు ఒక నిమిషం, మీరు టైం ఇమ్మన్నారు, తప్పకుండా ఇస్తాను.
ఈరోజు ఈరోజు
కాకపోతే క్వశ్చన్ చేసే రైట్ అయితే నా దగ్గర ఉంది కాబట్టి. అంత వ్యతిరేక ఓటు లేదు అనుకున్నప్పుడు ఎందుకు ఎమ్మెల్యేలు మార్చారు?
ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలని మార్చడం అనేది ప్రతి నాయకుడు తీసుకునేటువంటి సౌలభ్యం. మీరు కూటమిలో మార్చలేదా? సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చలేదా?
వాళ్ళు లేదని చెప్పట్లేదు కదా,
మేము కూడా లేదని చెప్పట్లేదు కదా.
మీరు చెప్తున్నారు కదా మాకు వ్యతిరేకత అనేది లేదు ప్రజల్లో అని చెప్పి క్లియర్ కట్ ఇప్పుడే మీరు చెప్తున్నారు.
ఏం చెప్తున్నాము? ప్రజలు ప్రజల్లో ఉండండి, ప్రజల్లో వ్యతిరేకత లేదు అని మేము ఇప్పటికీ అంటున్నాము.
అందుకే నేను నోట్ చేసుకున్నా, నేను మిమ్మల్ని ఇంటరాక్ట్ చేయలేదు.
ప్రజల్లో పార్టీ మీద వ్యతిరేకత లేదు. స్థానికంగా ఎమ్మెల్యేలు గడప గడపకి పంపినప్పుడు వ్యతిరేకత ఉంటే ఖచ్చితంగా మారుస్తాము, మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు, అందులో తప్పే ఉంది.
అంటే ఆ పార్టీ ఎమ్మెల్యేలు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదా?
ప్రతి నాయకుడు, మీరు ఇక్కడ రెండు వర్షన్స్ తీసుకుంటున్నాం. మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన మీద వ్యతిరేకత లేదు అంటున్నాం. స్థానికంగా ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ అడ్డదారులు తొక్కినా లేకపోతే ప్రజలకి వాళ్ళ వాళ్ళు అందుబాటులో లేకపోయినా మార్చేటువంటి హక్కు నాయకుడిగా ఉంటుంది ఖచ్చితంగా. ఇది రీజనల్ పార్టీ, ఇదేమి సీల్డ్ కవర్ లో చేసేటువంటి పాలిటిక్స్ కాదు. ఇది congress party లాగా సీల్డ్ కవర్ లో పేర్లు వస్తే చదివేటువంటి పార్టీ కాదు.
అవి జాతీయ పార్టీలు కదా.
chandrababu నాయుడు గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ రీజనల్ పార్టీస్ అన్ని కూడాను ఎమ్మెల్యేలు మార్చేటువంటి హక్కు నాయకులకు ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
దాన్ని ఖచ్చితంగా ఆహ్వానిస్తాం. కానీ దాన్ని ప్రజలకి పార్టీ వేరు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వేరు. మేము అనేది ఏంటంటే రాష్ట్రం మొత్తం.